హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు తోటకూర మరమరాలతో వడలు చేద్దామని చెప్పి అనుకుంటున్నా. అంతకుముందు వేరే తోటకూర పకోడీ జీడిపప్పు వేసి పకోడీ చేసాం కదా, ఇప్పుడు తోటకూర మరమరాలతో వడలు చేద్దాం అనుకున్నా. చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటాయంటే సూపర్ ఉంటాయి. దీనికి మూడు కప్పులు తోటకూర తీసుకోండి. నీట్గా కడిగేసి మంచిగా సన్నగా తరుక్కొని, కాడలున్నా పర్లేదండి, తోటకూర తీసుకోండి. ఆ తర్వాత రెండు కప్పులేమో మరమరాలు తీసుకోండి, కొత్తిమీర ఏమో ఒక హాఫ్ కప్ తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ముందు దీనికి దీనిలో వేయడానికి మనం ఒక కొంచెం మసాలా రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. దానికి ఒక మూడు పచ్చిమిర్చి తీసుకొని వాటిని మిక్సీ జార్లో ఒక్కోటి ఒక్కోటి యాడ్ చేస్తాను చూడండి. పచ్చిమిర్చి వేసేసాను అందులో. ఇప్పుడేమో కొంచెం అల్లం ముక్క అనమాట. అల్లం ఇలా సన్నగా చేసుకొని అల్లం వేయండి. ఆ తర్వాత దానిలో ఒక ఆరేడు వెల్లుల్లి దర్బలు వేయాలి. ఇంకా ఒక స్పూన్ జీలకర్ర వేయాలి. ఆ తర్వాత ఒక స్పూన్ ధనియాలు వేయాలి. ఇలా వేసిన తర్వాత వీటన్నిటినీ కూడా కచ్చపచ్చగా మిక్సీ వేసి ఉంచుకోండి పక్కన. ఈ తర్వాత ఏం చేయాలంటే మనం ఇలా కచ్చపచ్చగా వేయండి, సరిపోతుంది. ఇలా వేసుకొని ఉంచుకున్న తర్వాత ఒక గిన్నెలో మరమరాలు తీసుకున్నాం కదా మనం టూ కప్స్, ఆ మరమరాలను ఒక గిన్నెలో తీసుకొని మునిగేదాకా వాటర్ పోసి ఒక టూ త్రీ మినిట్స్ ఉంచండి చాలు. ఎక్కువసేపు ఉంచామనుకోండి మనం వాటిని పిండేటప్పుడు మెత్తగా పేస్ట్ అయిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఒక టూ త్రీ మినిట్స్ అలా ఉంచేసి వాటిని పిండేసి ఇలా పక్కన వేరే గిన్నెలో తీసి పెట్టేసుకోండి. ఇలా వేరే గిన్నెలో తీసి పెట్టుకున్న తర్వాత దానిలో ఇంకా మనం వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఒక త్రీ స్పూన్స్ శనగపిండి వేయండి. ఆ తర్వాతనేమో మనం మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా, అది అంతా వేయండి. జార్లోంచి మొత్తం నీట్గా అంతా మొత్తం తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత మనం తరిగి పెట్టుకున్న తోటకూర ఉంది కదా మూడు కప్పులు, దాన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ మనం తోటకూరే కాదండి, మెంతికూరైనా వేసుకోవచ్చు అనమాట. మెంతికూర కూడా బాగుంటుంది. సో ఒకసారి మెంతికూర కూడా ఇలా ట్రై చేయండి. తోటకూర వేసిన తర్వాత మనం కొత్తిమీర కూడా తీసుకున్నాం కదా హాఫ్ కప్పు, దాన్ని కూడా అందులో వేయాలి. అలా వేసిన తర్వాత ఒక కప్పు ఆనియన్స్, ఆనియన్స్ లేకపోతే గారెలు బాగోవు కదండి, సో ఆనియన్స్ కూడా వేయాలి ఒక కప్పు. ఆనియన్స్ వేసిన తర్వాత దీని టేస్ట్ ఇంకా పెంచడం కోసం రెండు రెండు స్పూన్లు జస్ట్ తెల్ల నువ్వులు వేయండి. ఆ తర్వాత మనకి మధ్య మధ్యలో జీడిపప్పు తగులుతూ ఉంటే బాగుంటాయి కదా, అందుకని కొంచెం జీడిపప్పు ముక్కలు కూడా ముక్కలు ముక్కలుగా చేసి అలా వేసుకోండి. ఆ ఇప్పుడు పసుపు లేని వంట ఉంటుందండి, ఉండదు కదా, సో పసుపు వేయాలి. ఆ తర్వాత ఉప్పు వేయాలి. ఉప్పు లేకపోతే అసలు నేను వంటే లేదంటుంది, రుచే లేదంటుంది. సో ఒక స్పూను సాల్ట్ వేయండి. ఆ తర్వాత కారం అండి, పచ్చి కారం అయినా వేయచ్చు, మన ఇంట్లో సాంబార్ కారం ఉంటే సాంబార్ కారం అయినా వేయచ్చు. అలా వేసిన తర్వాత ముందు ఆ పై పై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా తోటకూర మిక్సీ వేసింది మొత్తం ఇవన్నీ కూడా బాగా కలిపేసి ఆ తర్వాత అడుగున నుండి అటుకులతో సహా అప్పుడు బాగా నీట్ కలపండి. అలా కలిపి చక్కగా ముద్దలు చేసుకుని వడలు వేసుకోండి. ఇలా వడలు వేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. నూనె నూనె ఏవైనా అంతేనండి, చాలా జాగ్రత్త ఉండాలి. నూనె ఎంత ప్రమాదకరం మీకు తెలుసు కదా. వడ నూనెలో వేసేటప్పుడు ఎప్పుడూ కూడా మన వైపు వేసుకోకుండా అటువైపుకి వేయాలి. అటువైపు వేయడం వల్ల ఒక నూనె చిందింది అనుకోండి, వేసేటప్పుడు అటువైపు పడుతుంది, మన మీద పడకుండా. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి సుమా, చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇలా నీట్గా వేయించుకొని వాటిని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వాటిని తీసుకొని చూస్తే మనకి అసలు చూస్తేనే చాలా టెంప్టింగ్గా అనిపిస్తుంది. ఎలా ఉన్నాయండి? టెంప్టింగ్గా ఉంది కదా. మీరు కూడా చేసుకోండి. తోటకూరతో చేసుకోవచ్చు, మెంతికూర కూడా వేసి చేసుకోవచ్చు. చాలా మంచిది కదా ఆకుకూరలు. సో పిల్లలకి ఆకుకూరలు తినరు అనుకున్నప్పుడు ఇలాగ చక్కగా అందించండి, టేస్టీగా చక్కగా హ్యాపీగా తినేస్తారనమాట. ఈ వీడియో ఎలా అనిపించింది మీకు? మంచిగా అనిపించిందా? సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you very much.